రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నారన్నది అందరికీ తెలిసిన విషయమే కదా.
అవును.
ప్రయత్నించగా ప్రయత్నించగా వాళ్ళు మొండిగా ఉన్నారు తెలుగుదేశంతో పొత్తొద్దు అనుకుని.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు వెళ్ళి అమిత్ షా అపాయింట్మెంట్ కోరి చివరికి వెళ్ళి పొత్తు ఆఫర్ చేసొచ్చింది ఈయన.
అవును.
ఎన్డీఏలోకి తీసుకోవాలా లేదా అన్నటువంటిది తేల్చుకోవాలంటే వాళ్ళకి కొన్ని కండిషన్స్ చెప్తారు ఖచ్చితంగా ఈ దఫా, దానికి అంగీకరించాలా లేదా అన్నటువంటి చంద్రబాబు డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్. అసెంబ్లీ స్థానాల విషయంలోనో, పార్లమెంట్ స్థానాల గురించో ఏదో ఒక ఐదు పది సీట్లు అంటే త్యాగం చేయడం ఎంతో కొంత మధ్య తరహా బేరం, మధ్య మార్గ పరిష్కారం చూడొచ్చు. చంద్రబాబు నాయుడు గారికి ఆ టెక్నిక్స్ ఉన్నాయి, ఇంతకుముందు చేశారు. అంతకు మించి ఏ సీఎం పదవో, పవర్ షేరింగ్ జనసేన బీజేపీకి కలిసైన ఒక రెండేళ్ళు లేదంటే రెండున్నరేళ్ళు అడుగుంటారా? అందుకే అది తేల్చుకోలేక ఈయన మౌనంగా ఉన్నారు.
అదైతే కనుక పవన్ కళ్యాణ్ కూడా సంతోషపడాలి కదా, పవన్ కళ్యాణ్కి సంతోషం లేదు అక్కడ బేసిక్గా.
అంటే పవన్ కళ్యాణ్ గారికి అసలు ఆ ఉద్దేశం లేనప్పుడు సంతోషం ఎలా వస్తుంది? ఆయనకి ఏమన్నా ఉంటే అమ్మ నా మనసులో ఆయన చెప్పారని సంతోషం ఉంటుంది.
బేసిక్గా
అసలు ఆయన ఆయనకి లేదు కదా ఏ రోజు.
ఇప్పుడు బేసిక్గా ఏమైపోయిందంటే డిపెండబుల్ ఎలియన్స్, ఇది డిపెండబుల్ ఎలియన్స్ కావాలి అంటున్నది బీజేపీ, నాకు అర్థమైంది అయితే.
ఉమ్,
అంటే పూర్తిగా వన్ సైడెడ్గా నూట యాభై ఈళ్ళే పోటీ చేసేసి ఓ పాతిక యువతల మొహాన కొట్టేసేసి చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి పోయేదేముంది?
అవును.